రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు భువనగిరి జిల్లా భువనగిరి మండలం వీరవెల్లి అనే గ్రామంలో ఆత్మకూరు పోయే రూట్కి అత్యంత సమీపంలో కోళ్ళ ఫారం ఉంది. కోళ్ళ ఫారం షెడ్ వెనకాల 3 ఎకరాల మామిడి తోట ఉంది. ఇక్కడ వీళ్ళు ఇది చాలా రోజుల క్రితం బోర్ వేశారు. ఇది ఒక 5-6 సంవత్సరాలు అయిందంట. తక్కువ ఈల్డ్ వస్తుంది, ఎందుకంటే ఫిబ్రవరిలోకి వచ్చేసాం కాబట్టి భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, ఈ పైన లోతులో పడ్డాయి. అయితే వాళ్ళు నచ్చిన దగ్గర లోకల్ పీపుల్ చెప్పిన ప్రకారంగా ఇక్కడ బోర్ వేశారు. ఇది ఒక 400 ఫీట్లు వేసారు, మొత్తం రాక్ పౌడర్ వచ్చింది, ఇట్లా వస్తుంది. కాబట్టి వీళ్ళు జియాలజిస్ట్ కావాలని వీళ్ళు అడగడంతో నా నెంబర్ వీళ్ళు తీసుకొని నాకు కాంటాక్ట్ అయ్యారు. వచ్చి సర్వే చేస్తున్నాము. 3 బోర్లు వేశారు. 3 బోర్లు వేస్తే ఒక్క దాంట్లో కూడా చుక్క నీరు రాలేదు. ఎందుకంటే ఏరియాలో జోన్ ఆఫ్ ఎరేషన్ అంటే అన్సాచురేటెడ్ జోన్లో ఉన్న వాటరే వస్తాయి. వాటర్ టేబుల్ అనేది చాలా లోతులో ఉంది. ఆ విషయం వీళ్ళకి తెలియక, అంటే లోతులో ఉన్నా కూడా ఎక్కడ పడితే అక్కడ వేస్తారు, నీళ్ళు రావు కదా. బండ లోపల ఎక్కడైతే ఫ్రాక్చర్స్ ఉంటాయో ఆ ఫ్రాక్చర్స్ని కనిపెట్టి ఆ ఎగ్జాక్ట్లీ పాయింట్ దగ్గర వేస్తేనే నీళ్ళు వస్తాయి. అలా ఆ విధంగా అనమాట. భాగంలో మరొక బోర్ వేశారు. ఇది కూడా 480 ఫీట్లు వేశారంట, చుక్క నీరు రాలేదు. అంటే ఇదంతా అక్విఫర్ కాదు, గ్రనైట్ అనేది అక్విఫ్యూజ్గా చెప్పొచ్చు. అక్విఫ్యూజ్ అంటే పొరాసిటీ పర్మబుల్ ఉండదు కాబట్టి జోన్ ఆఫ్ ఏరేషన్లో వేసిన బోర్లు అక్కడ వాటర్ టేబుల్ కనుక జోన్ ఆఫ్ ఏరేషన్ అంటే అక్కడ రాళ్ళు, మట్టి, గాలి ఉంటుంది కాబట్టి డ్రై ఫ్యాక్స్ లాగా వచ్చేసి ఏం వాటర్ రాలేదు. ఇది కూడా ఫెయిల్. ఇట్లా గుడ్డిగా ఒక టెక్నాలజీ మనకు అవకాశం ఉన్నప్పుడు, అందుబాటులో ఉన్నప్పుడు దాన్ని వాడుకోవడంలో తప్పులేదు. ఆ టెక్నాలజీ అనేది ఉంది, వాడుతున్నాం. సక్సెస్ రేట్ అనేది అక్కడ ఉన్న భూమి లోపల ఉన్న మట్టిని బట్టి, రాళ్ళని బట్టి, రాళ్ళల్లో ఉన్న పగులను బట్టి చెప్పొచ్చు. అంతేగాని గుడ్డిగా అనేది వెళ్ళకుండా సైన్స్ వైపు అడుగులు వేసుకుంటూ సైన్స్ని నమ్మితే సక్సెస్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మూడవ బోరు ఇక్కడ వేశారు. ఇది కూడా మొత్తం డ్రై అయింది. బోర్లు 2 రోజుల క్రితం బోర్లు వేయడం జరిగింది. వీళ్ళు హైదరాబాద్ ఉంటారు, మణికొండలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. అబ్బాయి ఇదంతా కాదు అని చెప్పి సైన్స్ వైపు అడుగులేద్దామని చెప్పి.